హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఇవాల్టి రెసిపీ మామిడి పండుతో 2-3 నెలల వరకు నిల్వ ఉండి మామిడి పండు పల్ప్ ఎలా చేయాలో చూద్దాం. దానికోసం ముందుగా మంచి బంగినపల్లి మామిడి పండ్లు తీసుకోవాలన్నమాట. స్వీట్గా ఉన్నాయి చూసి మంచి పండినవి తీసుకోవాలి. 1 కేజీ వరకు పండిన మామిడి పండ్లు తీసుకోవాలన్నమాట. ఒక 3 పండిన మామిడి పండ్లు, ఒకటి పచ్చిది తీసుకోవాలి. ఈ పచ్చి మామిడి పండ్లు ఒక సగం వరకే తీసుకుంటున్నాను నేను. ఈ విధంగా తీసుకున్న మామిడి పండ్లని పైన పీలంతా తీసేసుకోవాలి. తీసేసుకొని ఒక హాఫ్ వరకు కట్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇది మంచి పుల్లదనాన్ని ఇస్తుందన్నమాట. ఇది పులుపుగా ఉండే మామిడి పండు. ఇవి హాఫ్ వరకు కట్ చేసుకొని చిన్న చిన్న పీసుల్లాగా చేసుకోవాలి. పచ్చి మామిడికాయ వేయడం వల్ల ఫ్రూటీలోని మంచి టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. పులుపు తీపు అన్నీ కలిసి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అందుకే సగం పచ్చి మామిడికాయ, 3 పండు మామిడికాయలు వేస్తున్నాను నేను. ఈ విధంగా పండు మామిడికాయ మీద తోలు కూడా మొత్తం తీసేసుకొని నీట్గా ఈ పండు మామిడికాయలు కూడా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలన్నమాట. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసిన ప్రతి ఒక్కరూ మర్చిపోవద్దండి, సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం ఒక లైక్, షేర్ చేయండి. ఈ విధంగా పీసులన్నీ చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలండి మామిడికాయని. ఈ విధంగా కట్ చేసిన మామిడికాయ పీసులన్నిటినీ మంచిగా పక్కన పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని కప్పున్నర వరకు షుగర్ తీసుకుంటున్నాను నేను. ఇంకొంచెం షుగర్ ఎక్కువ కావాలి అనుకున్న వాళ్ళు 2 కప్పుల వరకు షుగర్ తీసుకోవచ్చు. ఈ విధంగా మెజర్మెంట్స్ కరెక్ట్గా ఉంటే ఫ్రూటీ పల్ప్ చాలా బాగా వస్తుందన్నమాట. కప్పున్నర షుగర్ వేసిన తర్వాత అరకప్పు వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని చక్కెర అంతా కరిగేంత వరకు మనం మంచిగా గరిటతో మొత్తం కలుపుతూ మంచిగా కరగబెట్టుకోవాలన్నమాట. ఇదంతా పాకం కోసం అన్నమాట. పాకం కోసం చక్కెర కరిగేంత వరకు కలుపుతూనే ఉండాలి. అది కరిగితేనే పాకం అనేది తొందరగా వస్తుందన్నమాట. మళ్ళీ వాటర్ కూడా ఎక్కువ వేసుకోవద్దు. వాటర్ ఎక్కువ వేసుకుంటే పల్చగా అయిపోతుంది, పాకం రావడానికి చాలా లేట్ పడుతుందన్నమాట.
పాకం అనేది మనకి వచ్చిందో లేదో తెలియడానికి ఇలా చేత్తో తీసుకొని పాకాన్ని ఇలా వేళ్ళతో ఇలా అంటుంటే ఈ విధంగా మనకి తీగ పాకం రావాలన్నమాట. అలా తీగ పాకం వచ్చినప్పుడు మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న మామిడికాయ పీసులన్నిటినీ ఇందులో వేసేసుకోవాలి. ఆ పీసుల్ని వేసుకున్న తర్వాత పాకంలో అంతా ఒకసారి కలపండి, కలిసేటట్టుగా మొత్తం అంతా ఒకసారి కలుపుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని స్టవ్ ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 10-15 నిమిషాల వరకు కుక్ అయితే సరిపోతుందండి. ఇందులో చిన్న నిమ్మకాయ తీసుకొని ఆ నిమ్మకాయ రసాన్ని అందులోకి పిండండి. వెనిగర్ ఉంటే ఒక రెండు స్పూన్ల వరకు వెనిగర్ వేసుకుంటే సరిపోతుంది. లేకపోతే ఒక నిమ్మకాయ తీసుకొని ఆ రసాన్ని వేసుకోవచ్చు. ఈ వెనిగర్ అనేది, నిమ్మకాయ రసం అనేది ఎందుకు వేస్తున్నామంటే ఈ మామిడికాయ పల్పు పాడవకుండా స్టోరేజ్ ఉండడం కోసం మనం ఆ రసం అనేది వేస్తున్నాం అన్నమాట. ఇది ఉడికిందో లేదో చూడడానికి ఒక పీస్ తీసుకొని ఈ విధంగా స్పూన్తో చిదిమి చూస్తే అది ఉడికిందో లేదో తెలిసిపోతుంది అనమాట. ఇలా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని అది బాగా పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. చల్లారినాకనే మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ గిన్నెలోకి వేసేసుకొని చల్లారినాక బాగా మిక్సీ పట్టేసుకోవాలన్నమాట స్మూత్గా. స్ట్రైనర్ ఉంటే స్ట్రైనర్లో కూడా వేసేసుకొని చేసుకోవచ్చు. కాకపోతే నేను బాగా మిక్సీ పట్టేసాను, స్ట్రైనర్ వాడలేదన్నమాట. ఈ విధంగా మెత్తగా మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. ఫ్రూటీ పల్ప్ అనేది ఈ విధంగా ఉన్న పల్ప్ని మనం స్టోరేజ్ చేసుకోవడానికి ఐస్ ట్రేలో ఈ విధంగా మనం వేసుకోవచ్చండి. ఫ్రూటీ పల్ప్ని ఈ విధంగా వేసుకొని మనం ఫ్రూటీ కావాలి అనుకున్నప్పుడల్లా కలుపుకోవడానికి ఈ విధంగా వేసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక 4-5 గంటల వరకు ఇది గట్టి పడిపోతుందండి. ఐస్ క్యూబ్స్ లాగా రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం స్టోరేజ్ చేసుకోవడం కోసం ఒక గాజు సీసాలో మనం ఈ పల్ప్నంతా పోసేసుకొని మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా 4-5 గంటల తర్వాత మనం ఫ్రీజ్ చేసిన మామిడికాయ పల్ప్ ఉంది కదా, అది ఈ విధంగా తీసుకొని మనం ఫ్రూటీ కలుపుకోవడం కోసం ఆ పల్ప్ను మొత్తం ఒక 4-5 పీసుల వరకు గ్లాసులలో వేసుకోవచ్చండి. ఈ విధంగా వేసుకొని మన ఫ్రూటీ అనేది వాటర్ వేసుకొని ఫ్రూటీ కలుపుకోవచ్చు.
చల్లటి వాటర్ వేసుకోవాలి, మామూలు వాటర్ వేసుకోవద్దు. చల్లటి వాటర్ వేసుకుంటేనే కూలింగ్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఈ విధంగా వాటర్ వేసుకున్నాక మనం స్పూన్తో అంతా కలిసేటట్టుగా ఒకసారి కలుపుకుంటే చాలు, ఫ్రూటీ రెడీ అయిపోతుంది. ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు మనం ఫ్రూటీ అనేది రెడీ చేసుకోవచ్చండి. మనం స్టోరేజ్ చేసి ఉంచుకుంటే చాలు, ఎవరైనా గెస్ట్లు వచ్చినా కూడా అప్పటికప్పుడు కలిపి ఇచ్చేయచ్చండి. మనం ఐస్ ట్రేలో వేసిన ఐస్ క్యూబ్స్ మనం ఒక జిప్లాక్ బ్యాగ్లో, ప్లాస్టిక్ జిప్లాక్ బ్యాగ్లో వేసుకొని మనం స్టోరేజ్ చేసుకోవచ్చండి. లేకపోతే గాజు సీసాలోనైనా మనం స్టోరేజ్ చేసుకోవచ్చు. ఏ విధంగా కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకొని స్టోరేజ్ చేసుకుంటే 3-4 నెలల వరకు ఇది స్టోరేజ్ ఉంటుంది. ఖచ్చితంగా ఈ రెసిపీని ఫాలో అవ్వండి. Thank you for watching అండి.